నా పేరు ఎస్ హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు మేము పెదగరువు హాస్టల్కి రావడం అనేది జరిగింది. ఈ హాస్టల్లో జనవరి నెలలో ఒక అమ్మాయి, 9th class అమ్మాయి చనిపోవడం అనేది జరిగింది. ఈరోజు 8th class అమ్మాయి వసంత అనే అమ్మాయి, కొర్ర వసంత అనే అమ్మాయి చనిపోవడం జరిగింది. ఈ చనిపోవడానికి గల కారణం ఏంటి అనేది అధికారులు పట్టించుకోవాలి. ఈ అధికారులు పట్టించుకుపోకపోవడం వల్లనే ఇక్కడ ఈ మరణాలు అనేది జరుగుతుంది. దీనికి సమగ్ర విచారణ జరిపించాలి. అంతేకాదు, PO గారు, కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి ఇక్కడ ఎందుకైతే పిల్లలు చనిపోతున్నారో తెలుసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ పిల్లలు చనిపోవటానికి కారణం పౌష్టికాహార లోపమా లేదంటే అధికారులు పర్యవేక్షణ లోపమా అనేది తెలియజేయాలి. దీనికి మేము ప్రెస్లో మాట్లాడినప్పుడెల్లా, అడిగినప్పుడెల్లా వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చేసి వాళ్ళకి సస్పెండ్లు చేసే పరిస్థితి చేస్తున్నారు. కానీ ఎవరైతే విద్యార్థులు చనిపోతున్నారో వారి కోసం పట్టించుకునే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే పట్టించుకోవాలి. అలాగే PO గారు, కలెక్టర్ గారు దీనికి సమగ్ర విచారణ జరిపించి శాశ్వత పరిష్కారం చేయాలనేసి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయిన అమ్మాయికి 10 లక్షల ఎక్స్‌గ్రేషియా చెల్లించాలనేసి, అంతేకాదు ఇప్పుడు ఈరోజు గిరిజన ప్రాంతంలో, గిరిజన హాస్టల్స్లో పిల్లలు అనేక మంది చనిపోతున్నారు. ఈ ప్రభుత్వానికి పట్టదా అని నేను అడుగుతున్నాను. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? గిరిజన పిల్లలే చనిపోవడానికి కారణం ఏంటి? ఇక్కడ ఈ గిరిజన ప్రాంతంలో ఏంటి లోపం ఏంటి అనేది సమగ్ర విచారణ చెయ్యాలి. అది చెయ్యట్లేదు. అధికారులు కానీ ఈ నాయకులు కానీ పట్టించుకునే పరిస్థితి లేకపోవడం వల్లనే ఇలా జరుగుతుంది. కాబట్టి వెంటనే స్పందించి ఈ చనిపోయిన అమ్మాయికి సరైన న్యాయం చేయాలని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా హుకుంపేట మండలంలో హుకుంపేట హెడ్ క్వార్టర్లో స్కూల్లో ఒక అమ్మాయి డెలివరీ అయిపోయింది పోయిన సంవత్సరం స్కూల్లోనే, కాలేజీలోనే. ఈ సంవత్సరం కూడా ఒక అమ్మాయి డెలివరీ అయిన పరిస్థితి జరుగుతుంది. ఇది అధికారుల వల్ల లోపము, అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుంది. దీనికి కలెక్టర్ గారు, PO గారు పట్టించుకొని సమగ్ర విచారణ జరిపించాలి. ఇలాంటి ఇవి భవిష్యత్తులో జరగకుండా చూడాలని తెలియజేస్తున్నాను.
చేస్తారేమండి? చేస్తారేమండి?